మాజీ ఎంపీ కుసుమ కృష్ణమూర్తి అంత్యక్రియలను ఆయన స్వగ్రామం అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో నిర్వహించారు. కుసుమ కృష్ణమూర్తి కాంగ్రెస్లో వివిధ పదవుల్లో పనిచేశారు. మాజీ ఎంపీ అంత్యక్రియల్లో ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ, మాజీ ఎంపీ chinta anuradha పాల్గొని తుది వీడ్కోలు పలికారు.
దళిత నాయకుడు ఈ అమలాపురంలో ఎంపీగా చేసి, మినిస్టర్గా చేసి ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి దళిత నాయకుడైనటువంటి kusuma krishnamurthy గారు అకాల మరణం మా దళిత జాతికి తీరని లోటని సందర్భంగా చెప్తూ, ఆ కుటుంబానికే కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన చేసినటువంటి సేవలు ఎవరు కూడా మరువలేరు. ఈ కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి దళితులందరికీ కూడా ఢిల్లీలో ఎంతో ఆశ్రయం కల్పించి ఎవరు ఏ పని మీద వెళ్ళినా కూడా హక్కును చేర్చుకుని ఎంతో సహాయం చేసినటువంటి అంబేద్కర్ వాది, అటువంటి దళిత నాయకుడు మరణించడం అనేది మాకు తీరని లోటుగా భావిస్తున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ ముద్దుబిడ్డ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ kusuma krishnamurthy గారు చనిపోవటం అనేది చాలా కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. ఆయన 3 సార్లు పార్లమెంటుగా పోటీ చేసి విజయం సాధించి దళితులకి అదేవిధంగా పేదలకి ఎన్నో సంక్షేమ పథకాలను.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.